ఒక రోజు ఒక అడవిపంది తన దంతాలను అంటే తన కోర పన్నులను చెట్టుకి వాటిని పదును చేసుకుంటోంది ఈ విషయం ఒక నక్క గమనించింది ఆ నక్కకు కొంచెం వెటకారం ఎక్కువ పక్కవాళ్లను సూటిపోటి మాటలో అనకుండా ఉండలేదు అందుకనే అడవిపందిని చూడగానే టైం బాగుందనుకుని ఒక ఆట పట్టిద్దాము అనుకుంది పక్కన నుంచుని ఇటు అటు చాలా ఆతృతతో ఏదో బద్ధ శత్రువులు దాక్కున్నట్టు వారిని చూసి భయపడుతున్నట్టు నటించింది అడవి పంది పట్టించుకోకుండా దాని పని అది చేసుకుంటూ పోయింది మొత్తానికి తన ఆట తనకే బోర్ కొట్టినక్క ఎందుకు అలా దంతాలను పదును చేసుకుంటున్నావు నాకేమి ఎవరు నీమీద దాడి చేస్తున్నట్టు కనిపించట్లేదే అని చిరునవ్వుతో అడిగింది అడవి పంది చాలా కూల్గా ఎవరో దాడి చేశాక నేను దంతాలను పదును పెట్టుకునేంత వీలు ఉండదు అయినా శత్రువులు ముందే ఈ పదనైన కొమ్ములను చూసి నాతో గొడవ పెట్టుకోరు అని పనిచేసుకుంటూనే జవాబు చెప్పింది నిజమే మనలోని బలహీనతే మన శత్రువులకు బలము వారికి మనలో ఏ బలహీనత కనిపించకపోతే వారు మన జోలికి రారు యుద్ధానికి సంసిద్ధత అనేది శాంతికి ఉత్తమమైన హామీ